హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. ఇక్కడ కొంచెము మీరు చూస్తుంటే నా నా వీడియోస్లో పాలకూర, చుక్కకూర, తర్వాత తోటకూరనే చూసుంటారు. ఇప్పుడైతే ఇంకో కొత్త కొత్త ఆకుకూర కూడా యాడ్ అయిందండి. అదేంటంటే గంగవాయిల్ కూర. గంగవాయిల్ కూర మంచి హార్వెస్ట్కి వచ్చింది. దాని హార్వెస్ట్ కొంచెం పాలకూర అలాగే పచ్చిమిరపకాయలు అయితే ఉన్నాయండి, అవి హార్వెస్ట్ చేసుకుందాము. అదేవిధంగా గంగవాయిల్ కూరను ఏ విధంగా నాటుకున్నాను అనే దగ్గర నుంచి హార్వెస్ట్ వరకు అయితే ఈ వీడియోలో నేను చూపిస్తానండి. మేమైతే ఫస్ట్ ఈ విధంగా మట్టినంతా ఒక గుల్లలాగా చేసుకొని కొంచెము కంపోస్ట్ కానీ లేదంటే మన కిచెన్ నుండి కలెక్ట్ చేసుకున్నది ఏదైనా ఉంటే కొంచెము చల్లుకోండి. మేము నేలలో పెడుతున్నాను కాబట్టి నేను డైరెక్ట్ మట్టినైతే గుల్లగా చేసుకున్నాను. ఆల్మోస్ట్ నేను అందులో అన్ని ఎరువులు కలిపే పెట్టుకున్నానండి. వేసేటప్పుడే మట్టి వేసేటప్పుడే నేను పశువుల ఎరువులు అయితే వేసాను. గొర్రెలది, ఆవు పశువుల ఎరువు వేసే నేను మట్టి అంతా నేలలో వేసానండి. ఇప్పుడైతే నేను నాటుకుంటున్నాను గంగవాయిల విత్తనాలను. మా సైడ్ అయితే గంగవాయిల విత్తనాలు అంటారు, గంగవాయిల కూర అంటారు. అది ఆ ఆకుకూరను ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా పిలుస్తారండి. మా సైడ్ అయితే గంగవాయిల కూర అంటారు. అది చాలా మంచిది హెల్త్కి. ఈవెన్ పాలకూర కంటే కూడా ఇది తింటే చలువ అని పెద్దలు అయితే అంటూ ఉంటారు. మా అమ్మ వాళ్ళైతే ఎక్కువ ఇది తింటారు. అసలు ఇక్కడనైతే ఈ ఆకుకూర దొరకనే దొరకదు. నేను ఇంటి దగ్గర నుంచి విత్తనాలు తెచ్చుకున్నానండి ఈ ఈ కూరవి. ఇది నిజంగా ఆరోగ్యానికి మంచి, హెల్త్ అయితే హెల్త్కు బాగా ఉపయోగపడే ఆకుకూర అండి ఇదైతే గంగవాయిల కూర. ఇది చూస్తే మీరు చిన్న చిన్నగా మొలకలు అయితే వచ్చాయి. ఇదేమో చుక్కకూర. ఇక్కడ చిన్న చిన్న ఆకులు ఉన్నది వచ్చేసి గంగవాయిల కూర అండి. ఈ ఇది ఆల్మోస్ట్ చూడండి హార్వెస్ట్కి వచ్చింది. ఇదే ఇదేంటంటే పువ్వులు ఇట్లా గింజలు కాకోకముందే మనము హార్వెస్ట్ చేసుకోవాలండి. కొంచెం పువ్వులు గింజలు అట్లా వచ్చే టైంకి హార్వెస్ట్ చేసుకుంటే కూర అంతగా బాగుండదు. ఇప్పుడు చాలా అంటే ఇది కరెక్ట్ టైం అండి హార్వెస్ట్ చేసుకోవడానికి. అందుకు నేనైతే ఈ విధంగా హార్వెస్ట్ చేసుకుంటున్నాను. మా ఆయన అయితే వీడియో తీయకోకముందే సగం హార్వెస్ట్ చేశాడు, అందుకే మీకు అంత గుబురుగా కనిపించడం లేదు. ఈ విధంగానైతే హార్వెస్ట్ చేసుకున్నానండి. ఇప్పుడు మీరు విత్తనాలు నాటినాక పడిపోతూ ఉంటాయి అని అంటూ ఉంటారు కదా, అలా పడిపోకుండా ఉండడానికి నేనైతే ఒక చిన్న టిప్పు చెప్తానండి. ఒక మన వేలు సైజు మొలకలైనాక కొంచెము మెత్తటి మట్టి తీసుకొని మెల్లగా నిదానంగా చల్లండి. అప్పుడు మొక్కలు పడిపోకుండా ఉంటాయి మట్టిని చల్లినట్లయితే. అదే కొంచెం మొలకలు కొంచెం పెద్దవి కావాలండి, అంటే మన వేలు సైజు మన చూపుడు వేలు సైజ్ అంత మొలకలు అయినాయి అనుకోండి, ఆ మొలకల మీద నెమ్మదిగా మట్టినైతే చల్లండి. అప్పుడు మొక్కలు పడిపోకుండా ఉండడానికైతే ఛాన్సెస్ ఉంటాయండి. అదొక్క చిన్న టిప్ అయితే ఫాలో చేసి చూడండి, మొలకలు అయితే ఏం పడిపోవు. ఈ విధంగానైతే నేను ఈ గంగవాయిల్ కూరను హార్వెస్ట్ చేసుకున్నాను. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, ఎంత ఆర్గానిక్ గంగవాయిల్ కూర. ఇది ఎంతో మంచిదండి హెల్త్కి. నాకు నిజంగా సంతోషంగా ఉంది ఈ కూర కూడా మా గార్డెన్లో ఉన్న ఆకుకూరల్లో జాయిన్ అయినందుకు. ఎందుకంటే ఈ విత్తనాలు అసలు ఇక్కడ ఎక్కడ దొరకవండి. మళ్ళీ నేను ఎక్కువ స్టోర్ చేసి పెట్టాను నెక్స్ట్ ఇయర్ కోసం అని. ఇప్పుడు కొన్నే విత్తనాలు ఉండేది, కొన్ని ఆకుకూరలు అయితే తెంపలేదండి, అవి సీడ్స్ కోసం అలానే ఉంచాను. ఇదండి హార్వెస్ట్ వీడియో. ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే please like, share, subscribe. Thank.